ఇప్పుడే ఏపీలో చెప్పా పెట్టకుండా గంట పాటు railway gate మూసివేత. ఏపీలో చూసుకున్నట్లయితే ఒక గంట పాటు railway gate అయితే మూసివేయడం అయితే జరిగింది. అది కూడా ఏకంగా ఒక గంట సేపు అనమాట. ఒక గంట సేపు, అది కూడా రహదారులు ప్రధాన పట్టణాల్లో గంట సేపు railway gate మూసివేయడం అనేది ఏపీలోని నిర్వహణకు నిదర్శనంగా తయారైంది. చప్పా పెట్టకుండా railway gate గంట పాటు మూసివేత. ఇది మనకి యలమంచిలో కొక్కిరాపల్లి railway gate గంట పాటు మూసివేయడంతో ప్రయాణికులు పడరాని పాట్లు పడ్డారు. వరుసగా 5 రైళ్లు రాకపోకలు సాగించే వరకు కూడా గేటు తెరవలేదు. ఒక దాని వెంట మరో రైలు వచ్చాయి. ఈ కారణంగా ఎక్కువ సమయం గేటు వద్ద వాహనాలు నిలిచిపోయాయి. గేటు తెరిచాక ఒక్కసారిగా రెండు వైపులా వాహనాలు రావడంతో ట్రాఫిక్ జామ్ అయింది. ఇందులో 9 ఆర్టీసీ బస్సులు చిక్కుకోవడంతో ప్రయాణికులు ఎక్కడైతే పడ్డారు. ఇక ఏటుకొప్పకలో 3 రోజుల పాటు యలమంచిలి గ్రామీణం యలమంచిలి నుంచి ఏటికొప్పకు వెళ్లే మార్గంలో ఉన్న railway gate 3 రోజుల పాటు మూసివేస్తున్నట్లు railway అధికారులు అయితే తెలిపారు. ఒక ప్రకటనలోని railway ట్రాక్ మరమ్మతుల కారణంగా ఈ నెల 21వ తేదీలో గేట్లు పనులు జరుగుతున్నాయని వాహనదారుల విషయాన్ని గుర్తించి సహకరించాలని కోరారు. సమాచారం తెలియక పాఠశాల కళాశాలకు వెళ్లే విద్యార్థులు ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో ఈ విధంగా ఏపీలోని railway గేట్ల నిర్మాణానికి సంబంధించి ఎంత దారుణంగా ఉందని చెప్పేసి ప్రజలు అయితే వాపోతున్నారు అన్నమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.